Bigg Boss season nine Bigg Boss హౌస్లో ఫైనల్గా టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్లో ఒకరిగా ఫస్ట్ ఫైనలిస్ట్గా కళ్యాణ్ పడాల అయితే ఎంపిక అయిపోవడం జరిగింది. అవార్డు కూడా గెలుచుకోవడంతో కళ్యాణ్ ఎమోషనల్ని పాలు పంచుకుంటూ వచ్చేసింది తనుజ కూడా. అయితే ఇక్కడ కళ్యాణ్కి అయితే టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్గా అవ్వడం కంటే ఇంకొద్ది రోజుల్లోనే విడిపోతున్నాము, తనుజతో ఇంకా దూరం అవుతున్నాం అనే మాట ఎక్కువగా బాధపడుతున్నాడు. ఇంకా క్లియర్గా కనిపిస్తుంది కళ్యాణ్ ముఖంలోని. అయితే ఏదైనా సరే మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అయితే కళ్యాణ్ టాప్ ఫైవ్ కంటెస్టెంట్గా అవడానికి ఎవరైనా ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారంటే అది ఎక్కువగా అయితే తనుజ అనే చెప్పవచ్చు. ఇంకా తనుజ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కళ్యాణ్ ఈ విధంగా ఫస్ట్ ఫైనలిస్ట్ అవ్వడంతో. ఇంకా స ఇంకా ఒక్కసారిగా అయితే ఇంకా స్వీట్ కూడా రెడీ చేసి అందరికీ కూడా ఇంకా స్వీట్ని పంచుతుంది కళ్యాణ్ ఈ విధంగా టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ అవ్వడంతో. ఇంకా అవసరం అందరితో మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో కళ్యాణ్ మాత్రం ఈ విషయం పైన తనుజ దూరం అవుతుంది అంటూ ఇంకా తనుజ దగ్గర బాధపడుతూ ఉంటాడు. తనుజ అయితే ఇవన్నీ ఏం బాధపడక ఇంకా గేమ్ మీద ఫోకస్ చేయి కళ్యాణ్, ఇప్పుడు నువ్వు టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్లో వెళ్ళిపోయావు, ఇంకా విన్నర్కి దగ్గరగా ఉన్నావు, ఆ దాని మీద నువ్వు ధ్యాస పెట్టు, ఏ విషయం పైన నువ్వు బాధపడక అంటూ కళ్యాణ్కి అయితే మంచి సజెషన్ ఇస్తూ ఉంటుంది ఇక్కడ తనుజ. ఏదేమైనా సరే మొత్తానికి తనుజ అయితే కళ్యాణ్ బాండింగ్ చూస్తే మాత్రం చాలా ముచ్చటగా అనిపిస్తుందని చెప్పవచ్చు. బిగ్ బాస్ హౌస్లో కళ్యాణ్ మాత్రం చాలా డల్గా ఉన్నది. టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ అయ్యానని ఆ హ్యాపీనెస్ తన ముఖంలో అయితే కనిపించడం లేదు కళ్యాణ్ ఫేస్లోని.